ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి కష్టాలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే బాబాగారి పరిష్కార మార్గాలు మీకు కొంతవరకైనా హెల్ప్ అవుతాయి. అలాగే ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయడం వల్ల బాబాగారి సందేశాలు అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఇక ఈరోజు బాబాగారు ఎటువంటి సందేశాన్ని తెచ్చారో తెలుసుకుందాం రండి. బాబాగారు మనకేం చెప్తున్నారంటే, తల్లి నీ ఇంట్లోనికి శాపం నిదానంగా ప్రవేశిస్తుంది అని బాబాగారు చెప్తున్నారు. ఈ ఒక్క పని చేయి తల్లి, శాపం నీ దరిదాపుల్లోనికి రాదు అంటున్నారు. ఇంతకీ ఆ శాపం ఏమిటి, మనం చేయవలసిన పని ఏమిటి, బాబాగారి మాటల్లో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా చెప్తున్నారు. ఓ సాయంత్రం ఒక భక్తురాలు గురువారం బాబా ఫోటో ముందు దీపం వెలిగించి ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ బాబాగారిని ఈ విధంగా అడిగింది. మా ఇంట్లో ఏదో జరుగుతుంది బాబా, ప్రశాంతంగా ఉండే మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు మొదలయ్యాయి. దీనికి గల కారణం ఏంటి బాబా అని అడిగింది. అప్పుడు బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు. తల్లి, మీ ఇంట్లోనికి ఒక శాపం ప్రవేశించింది. ఆ శాపం కారణంగా ఈ విధంగా జరుగుతుంది. శాపం అంటే శత్రువులు పెట్టిన మంత్రాలే కాదు తల్లి, పాతకాలంలో చేసిన దోషాలు, దురానుబంధాలు, ఆత్మల బాధలు, ఇంటి మేడలో ఉన్న దోషాలు, ఆపలేని అశ్రద్ధత, ఇవన్నీ కలిసినప్పుడు అది శాపంగా మారుతుంది తల్లి. ఇక మొదటిగా ఇలా కనిపిస్తాయి మన ఇంట్లో శాపాలు ఉన్నప్పుడు. అవి ఏంటంటే తల్లి, ఇంట్లో చిన్న చిన్నగా గొడవలు మొదలవుతాయి. విద్యుత్ వస్తువులు పనిచేయకపోవడం, స్నానం చేసి బయటకు రాగానే మనసు కలవరపడడం, ఆహారం పాడవడం, బట్టలు చినిగిపోవడం, పిల్లల తల తిరగడం, ఇవన్నీ శాపాల చిహ్నాలు తల్లి. ఇవి మొదట చిన్నవిగా కనిపించిన ఈ శక్తి మన ఇంట్లోనికి నెమ్మదిగా ప్రవేశించి అన్నిటినీ పడేస్తుంది తల్లి. తల్లి, నీకు ఇంకా నమ్మశక్యం కావట్లేదు కదా నా మాటల మీద. నీకు ఒక నిజ జీవిత సంఘటన చెప్తాను తల్లి, శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. హైదరాబాదులో నివసించే శ్రీలత అనే యువతి, ఆమె ఒక IT ఉద్యోగి. కుటుంబం చిన్నదే, తల్లి, తమ్ముడు, తానే, అన్నీ బాగానే నడుస్తుండగా అనుకోకుండా ఆమె తల్లి అనారోగ్యానికి గురైంది. హాస్పిటల్ ఖర్చులు పెరిగిపోయాయి. దాని వెంటనే ఆమెకి ఉద్యోగం పోయింది. వెంటనే డబ్బుల సమస్యలు, ఇంట్లో ఉద్వాసన, తమ్ముడికి చదువు మీద ఆసక్తి తగ్గిపోవడం మొదలయ్యాయి. తాను ఎంత నెగిటివ్ ఆలోచనలు తప్పించుకోవాలనుకున్నా దీనికి పరిష్కారం కనిపించడం లేదు. ఒకరోజు shiridi కి వెళ్ళినప్పుడు అక్కడ పూజారి ఆమెతో ఇలా అన్నారు. మీ ఇంట్లో ఒక మూలలో ఏదో ఒక శక్తి నిద్రిస్తుంది తల్లి, దాన్ని ఆపకపోతే అందరిలో నిగ్రహం పోతుంది. అక్కడే బాబా ఆలయం ఎదుట ఓ పసివాడి ద్వారా ఆమెకు సంకేతం వచ్చింది. ఆమె పక్కన బాబు తల్లి చేతిలో బెల్లం, పసుపు బొట్టు పెట్టిన చిన్న గిన్నెను తీసుకుని నిలబడి ఉంది.
పిల్లవాడు గమ్మత్తుగా చూస్తూ, ఊది బాబా పంపినదమ్మా అన్నాడు. అర్థం కాలేదు, కానీ పూజారి చెప్పిన పని చేసింది. ఆ రోజు రాత్రి ఆమె ఇంట్లో ఒక శక్తివంతమైన మార్పు జరిగింది. శాపం ఆపటానికి బాబా చెప్పిన ఒక చిన్న పని ఏంటో తెలుసుకుందాం రండి. మీ ఇంటి మూలలో శుద్ధి చేయాలి బిడ్డ. ఆ మూలలో దీపం వెలిగించాలి. బెల్లం, నువ్వులు, బొట్టు, పసుపు మిశ్రమాన్ని పెట్టాలి. అందరి పేర్లతో శాంతి ప్రార్థన చేయాలి. తల్లి, ఈ పని ఎలా చేయాలో చెప్తాను, శ్రద్ధగా విను. మొదటగా గురువారం ఉదయం shiridi saibaba ఫోటోకి దీపం వెలిగించండి. తరువాత ఇంట్లోని నాలుగు మూలల్లో పసుపు చల్లండి. ఒక మూలలో ఒక బిందెలో నీరు పోసి పసుపు కలిపి శుభ్రం చేయండి. ఇంటి ఈశాన్య మూలలో చిన్న దీపం పెట్టండి నువ్వుల నూనెతోటి. ఒక గిన్నెలో బెల్లం, నువ్వులు, బొట్టు కలిపి పసుపు కలిపి పెట్టండి. ఓం sai రక్ష రక్ష అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. చివరగా బాబా దగ్గర ఇలా చెప్తూ ప్రార్థించండి. ఈ ఇంటిని నా శరీరంలా కాపాడిన బాబా, దీనిలోనికి ప్రవేశించిన నలుపు శక్తిని తొలగించు అని చెప్పండి. ఈ పూజ చేసేవాళ్ళు జీవితాల్లో జరిగిన మార్పులేంటో చెప్తాను, శ్రద్ధగా వినండి అంటున్నారు బాబాగారు. ఈ పూజ చేసిన తర్వాత శ్రీలతకి తిరిగి ఉద్యోగం వచ్చింది. ఆమె తల్లి ఆరోగ్యంగా లేచింది. తమ్ముడు పరీక్షలో టాప్ ర్యాంకులో వచ్చాడు. ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఉండడం మొదలైంది. బాబా రాత్రి కలలో వచ్చి శుభం మొదలైంది బిడ్డ అన్నారు. ఇంకొంతమంది కూడా ఇదే పద్ధతిలో శాపాన్ని తొలగించుకొని వారి జీవితంలో మార్పులు చోటు చేసుకున్నారు. నాకు ఎన్నాళ్ళ నుంచి పిల్లలు కలగడం లేదు, ఈ పూజ చేసిన తర్వాత వారం రోజుల్లోనే గర్భం రావడం జరిగింది అని ఒక మాత చెప్పింది. తర్వాత పెళ్ళిళ్ళు ఆగిపోతున్నాయి, ఇప్పుడు ఒకసారి మూడు ప్రపోజల్స్ వచ్చాయి, అరే బాబా మా ఇంట్లోనికి వెలుగు వచ్చింది అని ఇంకొకరు చెప్పారు. ఈ మాటలన్నీ నిజము తల్లి, నమ్ము తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, శాపానికి నీవే ఔషధం అంటున్నారు. ఏంటో తెలుసుకుందాం రండి. తల్లి, శాపం నీవు పిలిచే శబ్దం వల్ల వస్తుంది. దాన్ని తరిమి కొట్టడానికి నీ నమ్మకం ఒక్కటే సరిపోతుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, శాపం అనేది నువ్వు అనుకోకుండా చేసే అశుభ ఆచరణ ఫలితం. ప్రతి ఇంట్లో ఓ మూలలో ఓ ఒడిదుడుకుగా ఉన్న ఒక శక్తి ఉంటుంది. దాన్ని తొలగించడానికి శుద్ధత, భక్తి, నమస్కారం అవసరం. బాబా చెప్పిన ఈ మూడు పనులు మీరు చేసినట్లయితే మీ ఇంట్లోనికి శాపం దరిదాపుల్లోనికి కూడా రాదు అంటున్నారు. ఆ మూడు నియమాలేంటో తెలుసుకుందాం రండి. ప్రతి వారం ఇంట్లో ఒక మూల శుభ్రం చేయాలి. ప్రతి గురువారం ఒక నీటి పాత్రలో బెల్లం, నువ్వులు వేసి బాబా దగ్గర పెట్టాలి. స్వచ్ఛమైన మనసుతో ఇంట్లోని ప్రతి ఒక్కరూ కూడా శుభంగా మాట్లాడాలి. ఇంకా బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు, ఇంటి మూలల్ని శుభ్రం చేయండి, బాబా మాటలు వినండి. పసుపు, బెల్లం, నువ్వులు ఇవి బాబా శాప విమోచనానికి ఆయుధాలు. ఈ గురువారం నుంచి ప్రారంభించండి తల్లి అంటున్నారు. బాబా నిన్ను చూస్తున్నారు తల్లి. ఈ రోజు రాత్రి నిద్రకు ముందు బాబా ఫోటో ముందుకు వెళ్ళి ఇలా చెప్పు, నీవు చెప్పిన చిన్న పని చేశాను బాబా, ఇప్పుడు నా ఇంట్లో శాంతి పంపు అని.
వెంటనే మార్పు కనిపిస్తుంది. ఈ శాపం ముగిసిన చోటే కొత్త ఆరంభం కూడా మొదలవుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. శాపపు ఆరంభం మీరు గుర్తించకపోతే ప్రమాదం అంటున్నారు బాబాగారు. ఏంటో తెలుసుకుందాం రండి. బాబా ఒకవేళ మన ఇంట్లోనికి శాపం ప్రవేశిస్తుందంటే అది అర్థం చేసుకునే శక్తిని మనకి ముందుగా ఇస్తారు. కానీ మానవులు ఎప్పుడూ దానిని అదృష్టం లేకపోవడం, టైం బాగాలేదనడం, శనిగ్రహ ప్రభావం అనుకొని మానేస్తుంటారు. శాపం వచ్చినప్పుడు ప్రతిస్పందనలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం రండి. చిన్నపిల్లల దేహంలో మచ్చలు రావడం, ఇంట్లో పచ్చి పువ్వులు వాడిపోవడం, హఠాత్తుగా గదిలో నీటి చిందులు పడడం, బట్టలు తడవడం, కుటుంబ సభ్యుల మధ్య అకారణంగా గొడవలు, ఇవి నిఖాసైన శాపపు సంకేతాలు. బాబా ఇంకా ఇలా అంటున్నారు, నీ ఇంట్లో గొడవలు మాట్లాడలేవు కానీ బాధల్ని పదే పదే చూపిస్తాయి బిడ్డ. ఒకవేళ మీరు ఈ లక్షణాలను గమనించి కూడా పట్టించుకోకపోతే అది శక్తి రూపంలో మారి ఆస్తి, ఆరోగ్యం, సంబంధాలు అన్నిటినీ ప్రభావితం చేస్తుంది అంటున్నారు బాబాగారు. శాపాన్ని తప్పించడానికి స్వచ్ఛమైన ఆచారాలు కొన్ని ఉన్నాయి తల్లి, ఏంటో చెప్తాను శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. శాపం వచ్చినప్పుడు గందరగోళంలో మునిగిపోవడం కాదు, ఆ సమయంలో శుభ ఆచారాలు బాబా సూచిస్తారు. ఇవి మన శరీరం, మనసు, ఇంటికి రక్షణ గోడగా నిలుస్తాయి. తులసి ఆకుతో పూజ. ప్రతిరోజు తులసి మొక్కను కి నమస్కరించి బాబా పాదాలకు ఆకు పెట్టండి. శాపతంత్ర శక్తులు తులసి వాసనను భరిస్తే పోతాయి. గోమూత్రంతో ఇంటిని శుభ్రం చేయడం. ప్రతి శనివారం లేదా గురువారం ఉదయం ఇంట్లో ముఖ్యమైన మూలల్లో గోమూత్రాన్ని నీటిలో కలిపి చల్లితే దుష్టశక్తులన్నీ వెళ్లిపోతాయి. ప్రత్యేకంగా ఉదయం ఓం శ్రీ సాయినాథాయ నమః, shiridi వాసాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అక్షతా పూజ. పసుపు కలిపిన అక్షంతలను బాబా ఫోటో ఎదుట వేసి ఇంట్లో ముఖ్యమైన గదుల్లో చల్లండి. ఆ రోజు పూట ఒక ప్రాణికి తిండి పెట్టండి. శాపాన్ని తొలగించే గొప్ప పని ఇది. ఒక్క జంతువుకైనా అన్నం పెట్టిన వాడిని బాబా అనుగ్రహిస్తాడు. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు, మీరు రాత్రి కలలో బాబా మాటలు వినాలనుకుంటే బాబా ఒకటి కాదు ఐదు రకాల సంకేతాల ద్వారా మీకు తెలియజేస్తారు. ఒకటి, పగటి సమయంలోనూ బాబా స్వరూపం కనిపించడం, ఎవరో చెట్టు కింద బాబాలా కనిపించడం. రెండు, పువ్వులు వాడిపోవడం లేదా ఊహించని పూల వర్షం కలలో రావడం శుభవార్త రాబోతుందని అర్థం. మూడు, శివుడు బాబా కలలో వచ్చి నీ కుడి భుజంపై చెయ్యి పెట్టడం అంటే రక్షణ సంకేతం. నాలుగు, బాబా సమాధి కనిపించడం కానీ అంటే ఇంట్లో దుష్టశక్తి ఉందని సంకేతం. బాబా నీవు ఏ పని చేయకూడదని హెచ్చరించడం, అది చేసేటప్పుడు శాప ప్రభావం పెరుగుతుందని హెచ్చరిక. ఈ సంకేతాలు వచ్చిన వెంటనే పైన చెప్పిన శుద్ధి ఆచారాలు చేయండి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, నీ మనసు శుభ్రంగా ఉంటే ఇంటి గోడలు కూడా వెలుగుతాయి బిడ్డ. నీ ఇంట్లో సమస్యలు రావడం పాపం కాదు, వాటిని గుర్తించకపోవడమే మన తప్పు. ప్రతి సమస్య ఒక అవకాశం బాబా దగ్గరికి రావడానికి. ఈ రోజు నుంచి రోజు సాయంత్రం బాబా ఫోటో ఎదుట దీపం వెలిగించండి. పసుపు, బెల్లం, నువ్వులు కలిపి పెట్టండి. ఓం సాయినాథాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పండి. వెంటనే ఒక మార్పు కనిపిస్తుంది.
ప్రశాంతత, పాజిటివ్ ఎనర్జీ, ఆరోగ్యం, శాంతి లభిస్తాయి. చూసారా, బాబాగారు ఎంత చక్కటి సందేశాన్ని ఈరోజు మన కోసం తీసుకుని వచ్చారో. ఇలాంటి సందేశాలు మీకు ఇంకేమన్నా కావాలంటే, మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే ఆ సమస్యలకు తగిన సందేశాన్ని బాబా గారి నుంచి నేను మీ దగ్గరకు తీసుకుని వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేసినట్లయితే బాబాగారి సందేశాలను ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారి జీవితంలో కూడా మార్పులు చోటు చేసుకుంటాయి. ఓం సాయిరామ్.